నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 3. యువన్ ప్రసీదని ఆమె రూమ్కి లాక్కెళ్ళి డోర్ లాక్ చేశాడు. ఆ సీన్ని చూసిన బయట ఉన్న అందరి కళ్ళు బాతుగుడ్లు అయ్యాయి. రేయ్ రౌడీ, ఏం చేస్తున్నావురా నువ్వు? నా కూతుర్ని లోపలికి తీసుకెళ్ళి డోర్ ఓపెన్ చేయరా రేయ్ రౌడీ అని సుబ్రహ్మణ్యం గారు ఆ డోర్ని తడుతూ ఉన్నారు కోపంగా. యువన్ ఆయన పిలుపుని పట్టించుకోకుండా ప్రసీదని తీసుకెళ్లి బెడ్పై కూర్చోబెట్టి అతడు ఆ రూంలో ఉన్న చైర్ని తీసుకొచ్చుకొని ఆమె ముందు వేసుకొని కూర్చున్నాడు. ప్రసీద చేతులు నలుపుకుంటూ భయపడుతూ తలని నేలకి వాల్చేసి ఉంది. ఓయ్ అమ్మాడి అని చాలా సాఫ్ట్గా పిలిచాడు యువన్ ప్రసీదని. అయినా కూడా ప్రసీద భయపడుతూనే ఉంది యువన్ ఏం చేస్తాడో అని. అమ్మాడి అమ్మాడి అలా యువన్ రెండుసార్లు పిలిచినా కూడా ప్రసీద తల పైకి ఎత్తలేదు. ప్రసీ అని పిలిచాడు యువన్ చాలా స్వీట్గా. అతడి పిలుపుకి ఆమె కాటుక కళ్ళు మెల్లిగా పైకెత్తి అతడి వంక చూసింది. ఏంటి, నన్ను వదిలి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా అని అడిగాడు యువన్. ప్రసీదకి ఏం చెప్పాలో తెలియక చేతులు నలుపుకుంటూ ఉంది. చెప్పు అమ్మాడి, నన్ను కాకుండా వేరే వాడిని చేసుకుంటావా అన్నాడు కాస్త గట్టిగా. ఊహు అని కంగారుగా తల అడ్డంగా ఊపింది ప్రసీద. మరి బయట ఏం జరుగుతుంది ఏంటి? హా, అది నాన్నగారు పెళ్లి చూపులన్నారు అందుకే అని నసిగింది. ఓ, మీ నాన్న పెళ్లి చూపులు అనగానే నువ్వు ఎగేసుకొని రెడీ అయ్యి ఎవడొస్తే వాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోదామనుకుంటున్నావా? ఆహా, ఏంటి ఆహా? మీ నాన్న పెళ్లి చూపులు అని చెప్తే నువ్వు నాకు ఇష్టం లేదు అని చెప్పాలి కదా. మరి ఇంత అందంగా రెడీ అయ్యి వేరే ఎవడో గొట్టంగాడి ముందు ఇలా కూర్చుంటావా నువ్వు అన్నాడు కాస్త కోపంగా. అది అమ్మ తయారు చేసింది అని చెప్పింది ప్రసీద మెల్లిగా యువన్ గొంతులో కోపానికి భయపడి. ప్రసీద భయపడుతుంది అని అర్థమై యువన్ కూడా తన కోపాన్ని తమాయించుకొని, చూడు ప్రసీ, నేను నీపై కోపాన్ని చూపించాలి అనుకోను, కానీ ప్రతిసారి నువ్వే నీపై కోపం వచ్చేలా చేసుకుంటున్నావు. మన ఇద్దరి మధ్య ఇలా వేరే ఎవరైనా వస్తే వాడిని ఈ భూమిపై లేకుండా చేస్తాను, చెప్తున్నాను. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, అర్థమైందా అన్నాడు యువన్ చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని. హా అన్ని అంది మెల్లిగా ప్రసీద.
యువన్ అతడి చూపులను ప్రసీద అరికాలు మొదలుపెట్టి పైకి చూస్తూ, ఆహా, ఇంత అందాన్ని నాకు దక్కనివ్వకుండా వేరే వాడికి ఇచ్చేద్దామనుకుంటున్నాడా నీ బాబు? హ? యువన్ మాటలకి ప్రసీద తన కళ్ళెత్తి యువన్ ఓసారి చూసి మళ్ళీ చప్పున తన కళ్ళను కిందకి దించేసింది. ప్రసీద చూపులకి ఓ అందమైన చిరునవ్వు యువన్ పెదాలపైన విరిసింది. హా ప్రసీ, ఏం చూస్తావో తెలుసా నువ్వు? నీ కనుసైగతో పడేశావు తెలుసా నువ్వు నన్ను? నీ చూపులకే నేను పడిపోయానే. నీ చూపుల అయస్కాంతం దాచావా ఏంటే నన్ను మొత్తంగా నీ వైపు లాగేసుకున్నావు హా అన్నాడు. అయినా ఈ డ్రెస్లో చాలా బాగున్నావమ్మాడి, చాలా అంటే చాలా ముద్దొచ్చేస్తున్నావు తెలుసా? నిన్ను ముద్దు పెట్టుకోవాలి అన్న కోరికను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను నేను. ఆ మాటకి భయంగా యువన్ వంక చూసింది ప్రసీద. హోయ్, ఎందుకంత భయం అని, అయినా నువ్వు భయపడుతున్నా ఇంకా చాలా బాగుంటావు తెలుసా? నీ చెవులకు ఊగే బుట్టాలు, నీ కళ్ళు భయంతో చిన్నగా చేసి నువ్వు చూసే ఆ చూపు, అదురుతున్న నీ పెదాలు, ఆహా, నీ మౌనాన్ని కూడా ప్రేమించేలా చేస్తుంది నీ కనుసైగల మాటలు. నా ప్రపంచంలోకి నువ్వెలా వచ్చావో తెలియదు కానీ నా ప్రపంచమంతా నువ్వే మారిపోయావు కదే. ఎటు చూసినా ఏం చేసినా నువ్వే గుర్తొచ్చి చంపేస్తున్నావు నన్ను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please.